Tata Aria model 2011 top end model diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ కూకట్పల్లి నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా ఏడు ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోలకైతే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ కూకట్పల్లి నుండి Tata Aria model 2010 manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టాప్ ఎండ్ మోడల్ అన్న, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, ట్రాక్షన్ కంట్రోల్ ఉంది, నావిగేషన్ సిస్టమ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫ్రంట్ రెండు బ్రిడ్జ్స్టోన్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 80% టైర్స్ ఉన్నాయి, లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. ఓకేనా, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ టాప్ ఎండ్ అన్న, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓకేనా, Tata Aria diesel version 2010 manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఓకేనా, క్రూజ్ కంట్రోల్ ఉంది, ట్రాక్షన్ కంట్రోల్ ఉంది, నావిగేషన్ సిస్టమ్ ఉంది, ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా ఉంది. ఓకేనా, ఒరిజినల్ 2 కీస్ ఉన్నాయన్న. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Total company paint, non accident, 2 keys available ఉన్నాయి. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మన 3 lakhs అన్నారు. మనం అంత పెట్టమని చెప్పినాం. అన్న ఫైనల్గా 2,70,000 అన్నారు, 2,60,000 అన్నారు. మనమైతే 2,55,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 2,55,000లో నెగోషియబుల్ ఉంటుందన్న, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Tata Aria model 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియోనైతే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం డైలీ 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కూడా పెడతాం. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెంట్రల్ లాకింగ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, all power windows, power steering, central locking. 2010 manufacturing, 2011 registration, 2026 cars validity ఉంది. 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టాప్ ఎండ్ మోడల్ అన్న. ఓకేనా, total company paint, bumper to bumper company పెయింట్తో ఉంది. ఓకేనా, కార్ అయితే ఇది 2,55,000లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఓకేనా, కార్ అయితే Tata Aria model 2010 manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా, మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా, ఇంకేం సంగతులు అన్న? మన కారు కూడా ఉంటే పెట్టండి. మ్యాక్సిమం మనం లో బడ్జెట్ కార్ ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1.5 lakh, below 2-3 lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న.